హైదరాబాద్ kukatpallyలో జరిగిన సహస్ర కేసు వినగానే మన అందరి మనసు కలిచివేసింది. ఒక అమాయకమైన చిన్నారి ప్రాణం కోల్పోయింది. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, 14 సంవత్సరాల వయసులోనే ఒక విద్యార్థి హంతకుడిగా ఎలా మారిపోయాడు? ఇదంతా తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యమా? తల్లిదండ్రులుగా మనం పిల్లల మనసును నిజంగా అర్థం చేసుకుంటున్నామా? లేక కేవలం చదువు, మార్కులకే పరిమితం అవుతున్నామా? ఈ కేసు గురించి పూర్తి వివరణ మరియు తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో చూద్దాం. 14 ఏళ్ల విద్యార్థి సహస్ర వాళ్ళ ఇంట్లో ఉన్న క్రికెట్ బ్యాట్ దొంగిలించడానికి వెళ్ళాడు. కానీ ఆ సమయంలో ఆ పాప చూడటంతో ఆ విషయం బయట చెప్పేసిందేమో అన్న భయంతో కత్తితో దారుణంగా హతమార్చాడు. అంతేకాకుండా అతని డైరీలో 80,000 రూపాయలు దొంగిలించాలి, గ్యాస్ లీక్ చేసి పేల్చేయాలి, లాస్ట్లో మిషన్ డన్ అని ఇలా రాసి ఉంచాడు. అంటే ఇది ముందే పక్కా ప్లాన్ ప్రకారం చేసిన నేరం అని తెలిసింది. ఇది ఒక క్షణిక కోపం, ఒక క్షణిక తప్పు. కానీ దాని ఫలితం మాత్రం ఒక అమాయకమైన ప్రాణం నష్టం. అసలు ఇక్కడ మనం గమనించాల్సింది అతనిలో అంత కోపం ఎందుకు వచ్చింది, ఆలోచించి ఆగడానికి తన మైండ్ ఎందుకు పని చేయలేదు అని. దీనికి మొదటి కారణం తల్లిదండ్రుల రెస్పాన్సిబిలిటీ. ప్రతి తల్లిదండ్రి ఆలోచించాల్సిన విషయం ఇదే. మీ పిల్లలు బయట ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్లకు ఏమంటే ఇష్టం, ఏమంటే కోపం, ఏమంటే భయం, ఇవన్నీ మీకు నిజంగానే తెలుసా? ఇప్పట్లో చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు ఏమో పని బిజీలో, పిల్లలు మొబైల్ లేదా ఇంటర్నెట్లో. ఈ మధ్యలో వారిద్దరి మధ్య సంబంధం బలహీనమవుతోంది. పిల్లల మనసు, భావాలు, కోపం, భయం ఇవన్నీ తల్లిదండ్రులకు చెప్పే అవకాశం లేకపోవడంతో వారు ఒత్తిడికి గురయ్యి ఇలా చిన్న తప్పులు పెద్ద నేరాలుగా మారిపోతున్నాయి. పిల్లలకు వస్తువులు, డబ్బు, ఫోన్ ఇస్తే సరిపోదు. వారితో మనసు పెట్టి మాట్లాడటం, సమయం కేటాయించడం, సమస్యలు విని పరిష్కరించడం ఇదే అసలైన పేరెంటింగ్. రెండవది సైకలాజికల్ డిస్టర్బెన్స్. నేటి పిల్లల్లో ఒక పెద్ద సమస్య. చిన్న చిన్న విషయాల్లో కోపం రావడం, గెలవకపోతే తట్టుకోలేకపోవడం, వస్తువులు తమకే దక్కాలనే దురాశ పెరగడం. ఇవన్నీ పిల్లల మనసులో చిన్న చిన్న గాయాలే. కానీ ఆ గాయాలను తల్లిదండ్రులు గమనించకపోతే అవి తర్వాత పెద్ద సమస్యలుగా మారతాయి. సహస్ర కేసు మనందరికీ ఒక మేల్కొలుపు. ఒక ప్రాణం పోయింది, ఇంకో విద్యార్థి జీవితాంతం నేరస్తుడిగా మిగిలిపోయాడు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు అంటే పిల్లలు ఏం చేస్తున్నారో కంట్రోల్ చేయడమే కాదు, వాళ్ళ మనసులో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. చదువులు, మార్కులు, కెరీర్ మాత్రమే కాదు, వారి మానసిక ఆరోగ్యం, మంచి అలవాట్లు, సహనం నేర్పించాలి. తల్లిదండ్రుల నిర్లక్ష్యమే పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తుంది. అందుకే మన జాగ్రత్తనే వాళ్లకు రక్షణ. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.